యూదా రాసిన పత్రిక యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని ఎందు ప్రేమింపబడి ఏసుక్రీస్తు నందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయున్నది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు గాక ప్రియులారా మనకందరికీ కలిగేడు రక్షణను గుర్చి మీరు మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచూ మీకు రాయవలసి వచ్చెను ఏల కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే మందే సూచింపబడిన వారు ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను నిలుపుకొనగా తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను ఆ ప్రకారముగానే సుధమ గుమ్మరాలును వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలెనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున్న అగ్నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను అటువలనే వీరును కలలు కనుచు శరీరమును కొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు అయితే ప్రధాన దూత అయిన మీకాయలు అపవాదితో వాదించుచు మోష యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభు నిన్ను గద్దించునుగా అనెను వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించు వారై వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము నాశనము చేసి కొనుచున్నారు అయ్యో వారికి శ్రమ వారు కయ్యిను నడిచిన మార్గమున నడిచిరి బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పుత్రోవలో ఆతురముగా పరుగెత్తిరి కొరాహ్ చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి వీరు నిర్భయముగా మీతో తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ పోషించుకొనులలో దొంగమెట్టలుగా ఉన్నారు వీరు గాలిచేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెళ్లగింపబడిన చెట్లుగాను తమ అవమానమును వెళ్ళ సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు వారి కొరకు వీరిని ఏడవవాడైన ప్రవచించి ఇట్లనేను ఇదిగో అందరికి తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గుర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గుర్చియు వారిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను వారు తమ దురాశల చెప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు సణుగు తమ గతిని గుర్చి నిందించు వారునయ్యున్నారు వారి నోరు డంబమైన మాటలు పలుకును అయితే ప్రియులారా అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చెప్పున నడుచు పరిహాసకులుందురని మన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసి కొనుడి ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారునై భేదములు కలుగజేయుచున్నారు ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయచు నిత్య జీవార్థమైన మన ప్రభుకు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్లు కాచుకొనియుండుడి సందేహపడు వారి మీద కనికరము చూపుడి అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి తొట్టిల్లకుండా మేము కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మేము నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభుైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక ఆమెన్